Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. నిహారిక కోసం అటు mega power star Ramcharan, ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు రంగంలోకి దిగారు. కంటెంట్ బాగుంటే చాలు తమ సైడ్ నుంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చే వీరిద్దరూ ఇప్పుడు నిహారిక కమిటీ కుర్రాల సినిమాను మెచ్చుకుంటున్నారు. నిర్మాతగా నిహారిక చేసిన మంచి ప్రయత్నాన్ని కొనియాడారు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన కమిటీ కుర్రాలు సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగు ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటూ బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకుపోతోంది. నిర్మాత కారణంగా సూర్య కంగువ, విక్రమ్ తంగలాన్ సినిమాలు చిక్కుల్లో పడ్డాయి. ఈ మూవీ ప్రొడ్యూసర్ జ్ఞానవేల్ రాజా గతంలో ఓ ఇన్వెస్టర్ దగ్గర అప్పు తీసుకోవడం, ఆ ఇష్యూ కాస్త మద్రాస్ హైకోర్టు వరకు చేరడంతో గతంలో మద్రాస్ హైకోర్టు ఓ తీర్పునిచ్చింది. ఈ వివాదం ముగిసే వరకు జ్ఞానవేల్ రాజా సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చని, అయితే తన సినిమా రిలీజ్లకు ముందు సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి ఉంటుందంటూ తీర్పునిచ్చింది. ఇక ఆ తీర్పు ప్రకారంగా తంగలాన్ కంగువా రిలీజ్కు ముందే ₹1 కోటి సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి ఉంది. ఇటీవల తన దగ్గరున్న 2 లగ్జరీ కార్లను అమ్మేసి కోలీవుడ్లో హాట్ టాపిక్ అయ్యారు విజయ్ దళపతి. తన కొత్త పార్టీ ఫండ్ కోసమే ఇలా చేసి ఉంటారని టాక్ వచ్చేలా చేసుకున్నారు. దళపతి ఫ్యాన్స్ అయితే విజయ్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని ఫీల్ కూడా అయ్యారు. కానీ కట్ చేస్తే అలా అనుకున్న వారందరికీ దిమ్మదిరిగే షాక్ ఇచ్చాడు విజయ్ దళపతి. ఉన్నట్టుండి ఓ నయా లగ్జరీ కార్ కొనేశారు. తాజాగా 2 కోట్ల విలువైన లెక్సస్ కార్లో షికారు చేస్తూ మీడియా కంటికి కూడా చికారు. దీంతో ఉన్న కార్లను అమ్మేసి లగ్జరీ కార్ కొన్న ఈ స్టార్ హీరో తీరును ఓ వర్గం నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. సినిమాల ప్రభావం ప్రజలపై ఉంటుందా లేదా అనే చర్చ ఇప్పుడు నెట్టింట యమజోరుగా సాగుతోంది. అయితే ఈ చర్చలో లేటెస్ట్గా హరీష్ శంకర్ చేసిన ఓ కామెంట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇక సినిమాల ఎఫెక్ట్ ప్రజలపై కొన్ని గంటలు మాత్రమే పనిచేస్తుందన్న హరీష్ శంకర్, నిజంగా సినిమాలు చూసి మనుషులు మారిపోతారంటే పుష్ప సినిమా చూసిన ప్రతి సాఫ్ట్వేర్ ఉద్యోగి గొడ్డలి పట్టుకొని తిరుపతి వెళ్లి స్మగ్లింగ్ చేయాలి కదా అంటూ కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు తన మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. Prabhas లేటెస్ట్ హిట్ కల్కి మూవీ పైనే ఇప్పుడు అందరి కళ్ళు ఉన్నాయి. ఈ మూవీ ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ గురించే వాకప్ చేయడాలు ఎక్కువవుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే ఈ movie OTT streaming date August 23 అంటూ ఓ అన్అఫీషియల్ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. అమెజాన్ ప్రైమ్తో పాటు నెట్ఫ్లిక్స్ కూడా ఈ మూవీని స్ట్రీమ్ చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ ఏమో అమెజాన్లో, హిందీ వర్షన్ ఏమో నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉండనుందనే న్యూస్ కూడా ఉంది. Makkal Selvan Kollywood star hero Vijay Sethupathi Maharaj cinema OTT ఫీల్డ్లో రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఎలాంటి అంచనాలు లేకుండా జూన్ 14న రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూలు రాబట్టింది. కేవలం మౌత్ టాక్ తోనే ఏకంగా 100 కోట్లకు పైగా వసూలను సాధించింది. ఇక ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోనూ రికార్డులు తిరగరాస్తోంది. జూలై 14 నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి వచ్చిన ఈ మూవీ హద్దులు దాటి కోట్లాది మంది ప్రేక్షకులకు చేరువైంది. 1.5 క్రోర్ స్ట్రీమింగ్ హవర్స్తో సరికొత్త రికార్డు సృష్టించింది. అంతేకాదు, ఈ ఏడాది అత్యధిక మంది వీక్షించిన ఇంగ్లీష్ వర్షన్ ఫిలింగా మహారాజా మూవీ రికార్డ్ సృష్టించింది. నెట్ఫ్లిక్స్లో విడుదలైనప్పటి నుంచి ఈ చిత్రం టాప్ 10లో కొనసాగుతూనే ఉంది.
సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ వేణుస్వామికి బిగ్ జలక్ తగిలింది. తెలంగాణ మహిళా కమిషన్ షాక్ ఇచ్చింది. నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ తర్వాత వారి జాతకాలను విశ్లేషిస్తూ వేణుస్వామి అనుచిత వ్యాఖ్యలు చేయడంతో తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆయనపై సీరియస్ అయింది. తెలంగాణ మహిళా కమిషన్లో ఫిర్యాదు చేసింది. ఇక ఫిర్యాదు తీసుకున్న మహిళా కమిషన్ వేణుస్వామిని ఆగస్టు 22న వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ సమన్లు జారీ చేసింది. దీంతో ఈ స్టార్ ఆస్ట్రాలజర్ చిక్కుల్లో పడినట్టయింది. తన భర్త వేణుస్వామిపై Telugu film journalist association, Telugu film digital media association, Telangana women కమిషన్కు ఫిర్యాదు చేయడంపై తాజాగా రియాక్ట్ అయ్యారు వేణుస్వామి భార్య శ్రీవాణి. తన భర్తను వెనికేసుకొస్తూ జర్నలిస్టుల తీరును తప్పుబడుతూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోలో జర్నలిస్టులపై ఫైర్ అయ్యారు. తన భర్త చెప్పిన అంశాల మీద గంటల తరబడి లైవ్ డిబేట్స్ నడిపిన మీరు ఇప్పుడు ఎందుకు తన మీద ఫిర్యాదు చేశారంటూ ప్రశ్నించారు. ఇప్పుడు తన రిలీజ్ చేసిన ఆ వీడియోతో నెట్టింట వైరల్ అవుతున్నారు. entertainment పోర్టల్ IMDb తాజాగా రిలీజ్ చేసిన ప్రముఖ భారతీయ సెలబ్రిటీల జాబితాలో నటి శోభిత టాప్ 2లో నిలిచారు. సర్ప్రైజింగ్లీ షారుఖ్ ను వెనక్కి నెట్టి మరీ ఈ ఘనత సాధించారు. ఇక ఫస్ట్ ప్లేస్ లో ముంజ్యా నటి శార్వరి వాగ్ మరోసారి అగ్రస్థానాన్ని నిలుపుకోగా, థర్డ్ ప్లేస్ లో షారుఖ్, ఆ తర్వాత కాజోల్, జాన్వీ కపూర్ వరుసగా స్థానం సంపాదించారు.